జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన క్యాంప్ కార్యాలయం నుండి బయల్దేరి గొల్లప్రోలు సత్య ఫంక్షన్ హాల్ కి చేరుకుని వృద్ధాప్య పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. మొదటిసారిగా తన చేతులపై ప్రజలకు పెన్షన్ పంచారు. పెన్షన్ తీసుకున్న చాలా మంది మాకు పెన్షన్ తీసుకోవడం మామూలే, కానీ పవన్ కళ్యాణ్ చేతులపై పెన్షన్ తీసుకోవడం చాలా గర్వకారణంగా ఉందని పెన్షన్ తీసుకున్న ప్రజలు అభిప్రాయపడ్డారు. అనంతరం పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ తనను గెలిపించిన పిఠాపురం నియోజకవర్గంలో వాసులకు కృతజ్ఞతలు తెలుపుతూ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో పిఠాపురం నియోజకవర్గం ఉంచుతానని తెలిపారు.
నేను ముందు కూడా నేను చెప్పాను, ముందు విజయయాత్ర పెట్టమన్నారు నన్ను రాగానే. నేను చెప్పాను, నాకు ఒక్క ప్రజల్ని ఇబ్బంది పెట్టే సమస్య కానీ, పని చేయాల్సిన పోలీస్ వ్యవస్థకి అదనంగా మళ్ళీ బందోబస్తు డ్యూటీ చేసి బరువు పెట్టే బాధ్యత కానీ పెట్టకండి. వాళ్ళు పని చేయాలి, వాళ్ళు ప్రజల కోసం పని చేయాలి. ఎంతసేపు కూర్చోబెట్టి మనం గత సంవత్సరాలుగా నలిగిపోయాం. ప్రతిసారి నేను రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎంత నలిగిపోతారో నాకు తెలుసు. అందుకని ఈ విజయయాత్రలు ఇవన్నీ పక్కన పెట్టి మీకు నేను పని చేసి పిఠాపురం నా సోదరులందరికీ, ఆడపడుచులకి, అన్నదమ్ములందరికీ చెప్తున్నాను, పని చేసి మరి అప్పుడు విజయయాత్ర చేస్తే నాకు ఒక తృప్తి ఉంటుంది. గెలిచినందుకు నాకు ఆనందం లేదు. పని చేసి మీ మన్నన పొందిన తర్వాత నాకు అప్పుడు ఆనందం వస్తుంది. మీ మన్నన పొందే వరకు అప్పుడు నాకు నేను ఎమ్మెల్యే అప్పుడే ప్రకటించుకుంటాను. ఇప్పుడు మీరు అంటే నాకు నిజంగా నాకు హై స్టాండర్డ్స్ పెట్టుకుంటాను, నాకు చాలా చాలా నాకు చాలా హై స్టాండర్డ్స్ పెట్టుకుంటాను నేను.